Hello friends, welcome to the flavours of different taste. ఎంతో టేస్టీ అయిన బోటి గోంగూర రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. బోటి గోంగూర ఈ స్టైల్లో కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కేజీ బోటిని శుభ్రంగా కడిగి పెట్టుకుని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఆరు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడకబెట్టుకుందాం. అలాగే ఒక ప్యాన్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వన్స్ ఫ్రై చేద్దాం. పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు వేసుకోవాలి. ఇవి నేను ఫ్లేవర్ కోసం వేసానండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ కప్ టమాటా ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి టమాటా ముక్కలను ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకోవాలి. మూత పెట్టి గోంగూర ఆకులను మగ్గించుకోవాలి. చూడండి, ఎంతో సాఫ్ట్గా మనకు ఈ ఆకులన్నీ మగ్గిపోయాయి కదా. ఒకసారి అంతా కలిసేలా కలుపుకుందాం. Two tablespoon chilli powder, one tablespoon ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder, half teaspoon garam masala powder వేసి కలుపుకోవాలి. మన ఆంధ్ర స్పెషల్ బోటి గోంగూర ఈ విధంగా చేసుకోండి, రుచి మాత్రం నిజంగా మర్చిపోలేరు. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బోటీని యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నా రెసిపీస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మా ఛానల్ వాచ్ చేయండి ఫ్రెండ్స్.
మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. గుమగుమలాడే బోటి గోంగూర రెసిపీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. రైస్లోకి సూపర్ రెసిపీ కదండి. లాస్ట్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన భోజనాల్లో వడ్డించే రుచితో బోటి గోంగూర రెసిపీ తయారైపోయింది. ఇక ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక like and subscribe and share చేయండి. మరొక రెసిపీతో కలుస్తాను. Thank you.